వెనుకబడిన తరగతుల సంక్షేమ కార్యక్రమాలు పూర్తి విజయానికి వారి భాగస్వామ్యమే అత్యంత కీలకమని బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యనారాయణ స్పష్టం చేశారు ఆదివారం శ్రీకాకుళం కలెక్టర్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లు కుల సంఘాల ప్రతినిధులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా ఫైనాన్షియల్ చేసుకోవాలి బంగారు కుటుంబాలు డబ్బులు మన ఇవ్వలేదు డబ్బులు అందలు ఇవ్వలేదు కొద్దిగా ఎగ్జాంపుల్ కోచింగ్ లేదంటే సాఫ్ట్వేర్ డిగ్రీ సాఫ్ట్వేర్ సంస్థల సంబంధించి కూడా మనకి చూడడం జరిగింది అంటే కులాన్ని కులాలను తెచ్చి మన ముందు ఉద్యమాల్లో ఎక్కడ కూడా భక్తి ఉద్యమాలు సాంఘిక ఉద్యమాలు చూసుకున్నట్టు చూసుకున్నట్టు మనకి మనుషులు సెల్ఫ్ రెస్పెక్ట్ తో కూడినటువంటి సమానత్వం కావాలని కోరుకునే మానవ స్వభావం దానిలో ఈ కారణం ఎవరైతే ఉన్నారు ఇక్కడ ఉన్నారు సో మీరు ఇచ్చినటువంటి సలహాలు చూసినప్పుడు ఎందుకంటే ఈ కమ్యూనిటీ ఒక రోజులో డెవలప్ అవ్వదు ఎవరు ఒక రోజులో డెవలప్ అవుతారు ఒక క్షణంలో డెవలప్ అవన్నీ సోషల్ ఇంజనీరింగ్ లో ఎప్పుడు జాగ్రత్త కొన్ని మనం చర్చించే విషయాలు కొన్ని ఉంటాయి సో కొన్ని చర్చించిన అంశాలు మీరు బయట చర్చించుకునే అంశాలు ఉంటాయి మీరు పొలిటికల్ ఎంపవర్మెంట్ గురించి

సూచన అంటే అల్టిమేట్లీ మన డెవలప్మెంట్ లో మీరు భాగస్వాములు అన దీంతో పాటు మనకి అతి ముఖ్యం ఏంటంటే ఇప్పుడు మనకి ఫస్ట్ సోషలిస్ట్ అదే క్యాపిలిస్ట్ సో మనలో కూడా కొంతమంది అన్ని కులాలు అన్ని రకాలుగా కులాలు ముందుకు వెళ్ళాయి అన్ని కులాల్లో ముందుకున్నటువంటి వారు ఉన్నారు అటువంటి వారు ఆ కులానికి సంబంధించి ఎటువంటి సాయం చేయగలరని కూడా ఆలోచించమని చెప్పేసి మీ కులసం మీరు మీ మీరు మీటింగ్ పెట్టేటప్పుడు కోల్పోవచ్చు కొంతమంది అందరు డబ్బులు వస్తుంది కొంతమంది ఈ గౌరవం కోసమే చేశారు కాబట్టి దానిలో బాగా పోరాటం జరిగింది

నా పేరు గుశ్వరావు అండి శ్రీకాకుళం నాయకురాధ్యక్షులు నా పేరు గోరెట్టు శ్రీనివాసరావు